Welcome to N R properties. Present మనకు ఈస్ట్ వెస్ట్ రెండు రోడ్లు ఉన్న మనకు ఒక ఓపెన్ ప్లాట్ సేల్కి వచ్చిందండి. సో ఇది ఒక హెచ్ఎండిఏ లేఅవుట్లో ఉన్నది. East side thirty feet road ఉన్నది, వెస్ట్ సైడ్ కూడా థర్టీ ఫీట్ రోడ్ ఉన్నది. టోటల్గా ఈ ప్లాట్ వచ్చేసి నూట ఇరవై గజాల ప్లాట్ అండి ఇది. సో మనకు ఈ ప్లాట్ ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్ ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ప్లాట్ అండి. సో మనం చూసుకోవచ్చు, ఇది వచ్చేసి మనకు థర్టీ ఫీట్ రోడ్ అండి ఇది. సో ఆల్రెడీ మనకు ఎలక్ట్రిసిటీ వచ్చింది, డ్రైనేజ్ వచ్చింది, రోడ్స్ వచ్చాయి. సో అన్ని విధాలుగా మనకు డెవలప్ అయిన హెచ్ఎండిఏ వెంచర్లో ఉందండి ఈ ప్లాటు. మనకు పక్కనే ఒక అపార్ట్మెంట్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి ఇక్కడ. ఇక్కడ వైట్ కడీలు బాతుందండి, ఇదే ప్లాట్ అండి మనం చూస్తున్నది. ఇక్కడ లాంగ్లో మనకి ఇక్కడ బిల్డింగ్లు కనిపిస్తున్నాయండి. దీని పక్కనే మనకు మెయిన్ రోడ్ ఉంటుంది, హైవే ఉంటుంది. సో మనం చూసుకోవచ్చు, ఈ ప్లాట్ వచ్చేసి మనకు ఇలా ఉంటుందండి. మనకు ఇది వచ్చేసి మనకు thirty feet road west side ఉంటుంది. ఈస్ట్ సైడ్ కూడా మనకు థర్టీ ఫీట్ రోడ్డు ఉంటుంది. మనకు డైమెన్షన్ చూసుకున్నట్లయితే ఎవరైనా ఇది టోటల్గా నూట ఇరవై గజాలు ఉంటుందండి. ఎవరైనా అరవై గజాలు అరవై గజాలు కావాలన్నా సపరేట్ సపరేట్ తీసుకోవచ్చండి. ఎవరైనా కావాలంటే మనకు డైమెన్షన్ కూడా చూసుకోవచ్చు. మీకు అరవై అరవై గజాలైనా మామూలు డైమెన్షన్ కాదండి, ఎక్సలెంట్ డైమెన్షన్ ఉంటుంది. Twenty by twenty five dimension, twenty by twenty five dimension చూడండి. ట్వంటీ ట్వంటీ ఫైవ్ డైమెన్షన్తో మీకు ఓపెన్ ప్లాట్లు దొరకాలంటే చాలా కష్టం అండి, అది కూడా చిన్న బిట్లు. సో ఇలాంటి డైమెన్షన్తో ఉంటుంది. ఈస్ట్ వెస్ట్ రెండు సపరేట్ సపరేట్ చేసి కూడా తీసుకోవచ్చు. ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే twenty eight K per square yard చెప్తున్నారంటే ఇరవై ఎనిమిది వేలు ఒక గజం చెప్తున్నారండి. సో రేటు ఇంకా తగ్గిస్తారు. ఎవరైనా ఇల్లు కట్టుకోవాలనుకుంటే కూడా ఇల్లు కూడా కట్టిస్తామండి దీంట్లో.
సో, ఇదండి ఓవరాల్‌గా. ఇదొచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ నుండి వరంగల్ వస్తుంటే మధ్యలో ఘట్కేసర్ ఉంటుందండి. ఔటర్ రింగ్ రోడ్ దగ్గర ఘట్కేసర్ ఉంటుంది. ఆ ఘట్కేసర్‌లో ఉంటుందండి ఇది. సో, మనకిక్కడ హైవేకి చూసుకున్నట్లయితే మనకొక తొమ్మిది వందల మీటర్స్ హైవే ఉంటుంది. హైవే ఉంటుందండి. సో, అలాగే మనకు ఘట్కేసర్ రైల్వే స్టేషన్ దగ్గరలో ఉంటుంది. ఔటర్ రింగ్ రోడ్ దగ్గరలో ఉంటుంది. అలాగే మనకు ఒక ఐదు నిమిషాల రేడియస్‌లో software company Infosys and Genpact reach కావచ్చు. అలాగే ఇంజినీరింగ్ కాలేజెస్, ఇంటర్నేషనల్ స్కూల్స్, అలాగే multi speciality hospitals, movie theatre, shopping malls అన్నిటికి కూడా చాలా దగ్గరలో ఉంటుంది. సో, నూట ఇరవై గజాలు అరవై అరవై కావాలన్నా ఇస్తారు. రెండు రోడ్లు ఉన్నాయి. ఇరవై ఎనిమిది వేలు గజం మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. సో, ఇది. అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్‌లో హైదరాబాద్‌లో ఇల్లు గాని, ఓపెన్ ప్లాట్ గాని కొనాలనుకుంటే, సో, మా ఛానల్ ద్వారా మేము ఇప్పిస్తామండి. మన దగ్గర చాలా ప్రాపర్టీస్ అవైలబుల్‌లో ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా ఛానల్‌ని ఫాలో కండి. మా ఛానల్‌ని లైక్ చేసుకోండి. సో, ఎందుకంటే తక్కువ బడ్జెట్‌లో ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొస్తామండి. జెన్యూన్ ప్రాపర్టీస్ విత్ లోన్ వచ్చే ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొస్తాము. సో, ఈ ప్రాపర్టీ గురించి ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా యొక్క మొబైల్ నంబర్ ఇస్తానండి. ఈ మొబైల్ నంబర్‌కు కాల్ చేయండి. కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్‌ని లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.